గాలివీడులోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణ పనులు చివరి దశకు చేరుకున్నాయి. అన్నమయ్య జిల్లా గాలివీడు పెద్దూరు బ్రాహ్మణ వీధిలో నెలకొన్నటువంటి పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ పునర్నిర్మాణం అభివృద్ధి పనులు చివరి దశకు చేరుకోవడంతో ఆలయ ప్రారంభోత్సవ తేదీలను మార్చి పద్దెనిమిది, పంతొమ్మిది మరియు ఇరవైగా వేద పండితులు నాగపల్లి కిషోర్ శర్మచే నిర్ణయించబడ్డాయి. గాలివీడు ఆలయ కమిటీల వారి ఆధ్వర్యంలో ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుండి గాలివీడు అన్నమయ్య కూడలి గేట్ సర్కిల్ నందు ఉన్నటువంటి రామాలయం నుండి బ్రాహ్మణ వీధిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం వరకు దాత వెంకటేష్ కోలార్ నుండి తెప్పించిన విగ్రహాలను ఊరేగింపుగా తీసుకువెళ్లారు. ఈ ఊరేగింపులో ప్యారంపల్లి గ్రామం కొత్త వడ్డపల్లె పిల్లలచే కోలాటం ఆడించారు. వెంకటేశ్వర స్వామి, అన్నమయ్య మరియు సభ్యులు కొత్త వడ్డేపల్లి పిల్లలచే కోలాట నృత్యాన్ని ఆడించారు. ఈ కార్యక్రమంలో గోవిందమాల కమిటీ సభ్యులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మరింతగా వెంకటేశ్వర స్వామి గుడి, పెద్దల్లో ఉన్నటువంటి గుడి ఇంకా మరింతగా శోభనందుతూ ఇంతింతాయి ఒడ్డుంతాయని చెప్పేసి అక్కడ స్వామి యొక్క కైంకర్యాలు ఎల్లవేళలా ఉండాలని చెప్తూ ఎల్లవేళలా ఉండాలని చెప్తూ ఇక్కడ వచ్చేసిన వారికి అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇవ్వాలని చెప్తూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.